రావణుడు గురించి చెప్పి రావణుడి పాలనలో ఉన్నటువంటి మారీచ సుబాహుని గురించి చెప్పాడు విశ్వామిత్ర మహర్షి దశరథుడికి. ఇత్యుక్తో మునినా తేనా రాజోవాచ మునిం తదా నహి శక్తోస్మి సంగ్రామే స్థాతుం తస్య దురాత్మనః. ఇవన్నీ విన్నాడు దశరథుడు. పౌలస్యం వంశంలో పుట్టినటువంటి వాడు రావణుడి గురించి విన్నాడు, రావణుడి తపస్సు గురించి విన్నాడు, రావణుడికి బ్రహ్మ ఇచ్చినటువంటి వరాల గురించి విన్నాడు, రావణుడు ఏర్పాటు చేసుకున్నటువంటి రాజ్యం గురించి విన్నాడు, కుబేరు సో కుబేరుడు సోదరుడని చెప్పటం విన్నాడు, మారీచ సుబాహులు రావణుడి పాలనలో ఉన్నారని చెప్పటం విన్నాడు, మారీచ సుబాహులు వచ్చి యజ్ఞాన్ని విఘ్నాలు చేస్తున్నారని చెప్పటం అంతా కూడా విన్నాడు. విని దశరథుడు మాట్లాడుతున్నాడు. దశరథుడు ఇట్లా చెప్పటం మొదలుపెట్టాడు, నేను ఆ యుద్ధానికి ఆ దురాత్మను ఎదుట నిలవజాలనయ్యా, నేను రాలేను మహర్షి. ఇవన్నీ చెప్పగానే దశరథుడే చెప్తున్నాడు, నేను గాని వచ్చి ఆ యుద్ధం ముందు నిలబడలేనయ్యా. సత్వం ప్రసాదం ధర్మజ్ఞ కురుష్వ మమ పుత్రకే మమ చైవాల్పభాగ్యస్య దైవతం హి భవాన్ గురుః. విశ్వామిత్ర మహర్షి, నీవు నా చిన్న చిన్న కుమారుల యందు అల్పభాగ్యుడైనటువంటి నాయందు అనుగ్రహాన్ని ఉంచవయ్యా. ఉంచి నీవు నా పట్ల దైవభక్తితో గురుభక్తితో నన్ను అనుగ్రహించవయ్యా. నేను గాని నా సంతానంగానే ఆ మారీచ సుబాహుని ఎదుర్కోలేము అన్నాడు. దేవదానవ గంధర్వాయక్షాః పతగ పన్నగాః నశక్తా రావణం సోఢుం కిం పునర్మానవాయుధి. దేవదానవ గంధర్వ యక్ష పతక పన్నగులు కూడా ఎదుట నిలిచి రావణుడితో యుద్ధం చేయలేరు కదయ్యా. ఇక మానవుల గురించి చెప్పాలా? దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, పతగులు, పన్నగులు ఎవ్వరూ కూడా రావణుడి ముందు యుద్ధం చేసి నిలవటం అనేది అసాధ్యమైన పని. ఇక మానవుల గురించి చెప్పాలా మహర్షి? మమ్మల్ని యుద్ధానికి రమ్మంటున్నావు వాళ్లతో అన్నాడు నమస్కరించి. సహి వీర్య వతాం వీర్యమాదత్తే యుధి రాక్షసః తేన చాహం న శక్తోస్మి సంయోద్ధుం తస్య వా బలైః స బలో వా మునిశ్రేష్ఠ సహితో వా మమాత్మజైః. ఆ రాక్షసుల యుద్ధంలో చాలా బలవంతులవుతారయ్యా.